సిఐటియు అండ్ అనుబంధ సంఘాల వాళ్ళు సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల గురించి, వాళ్ళ వేతనాలు పెంచడము, అలాగే బోనస్లు, వాళ్ళ వైద్య సదుపాయాల గురించి ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి, వాళ్ళకి తగిన న్యాయం చేయాలి అన్న విషయం గురించి నన్ను కలవడం జరిగింది. నేను ఖచ్చితంగా వీరి సమస్యలన్నింటినీ కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళకి తగు న్యాయం జరిగే విషయంలో నేను కూడా పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా అందరికీ తగు న్యాయం జరిగేలాగా మా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా, మన రేవంత్ రెడ్డి గారు కూడా మంచి సానుకూల దృక్పథంతో ఉన్నారు. ఇవాళే ఎప్పుడు గతంలో లేని విధంగా కాంట్రాక్ట్ కార్మికులు కార్మికులకు కూడా సింగరేణి లాభాల్లో వాళ్ళకు కూడా దసరా సందర్భంగా బోనస్ ప్రకటించడం జరిగింది రెగ్యులర్ వాళ్ళతో పాటు. అలా అందుకని వారికి కూడా సింగరేణి కార్మికులందరి తరఫున కృతజ్ఞతలు. అలాగే మిగతా సమస్యలు కూడా వీళ్ళు అడిగినవి న్యాయపరంగా ఉన్నాయి కనుక మిగతా సమస్యల మీద కూడా దృష్టి సారించి తప్పకుండా న్యాయం చేయాలని మీ అందరి తరఫున నేను సీఎం గారిని కోరుతున్నాను. Thank you. Thank you.
దీన్ని.